నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
ఓల్డ్ బోయినపల్లి డివిజన్ హస్మత్పేట్ బోయిన్ చెరువును ఆహ్లాదకరంగా తీర్చిదిద్దేందుకు కట్ట చుట్టూ రిటర్నింగ్ వాల్ ఏర్పాటు చేస్తున్నామని కార్పొరేటర్ ముద్దం నరసింహయాదవ్ తెలిపారు. బుధవారం డివిజన్ పరిధిలోని హస్మత్పేటలోని హిందూ శ్మశాన వాటికలో కోటి రూపాయల నిధులతో అభివృద్ధి పనులు, క్రిస్టియన్ శ్మశాన వాటికలో 20 లక్షల రూపాయలతో అభివృద్ధి పనులు, బోయిన్ చెరువుకు కోటి రూపాయల నిధులతో రిటర్నింగ్ వాల్ ఏర్పాటు చేసేలా పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్మశాన వాటికలో మిగిలిపోయిన పనులు, సీసీ రోడ్లు, ఇతరత్ర రూములు, ఆఖరి మజిలీలో కార్యక్రమాలు చూసేందుకు వేదికలను ఏర్పాటు చేస్తున్నట్టు తెలిపారు. బోయిన్ చెరువు అభివృద్ధిలో భాగంగా ఇప్పటికే వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ప్రస్తుతం మరో కోటి రూపాయలు కేటాయించి చెరువు కట్టపైకి వాహనాల రాకపోకలు లేకుండా ఉండేందుకు కట్ట చుట్టూ రిటర్నింగ్ వాల్తో పాటు కట్టకు అటు ఇటు గేట్లను ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు. ప్రజలు చెరువు కట్టపైకి వచ్చి వాకింగ్ చేసుకుని ఆహ్లాదకరంగా ఉండేందుకు ఈ ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. రిటర్నింగ్ వాల్ అనంతరం ఎమ్మెల్యే సహకారంతో మరో 2 కోట్ల నిధులను తీసుకుని సీసీ రోడ్డుతో పాటు సీసీ కెమెరాలను ఏర్పాటు చేసి పోలీస్ స్టేషన్కు అటాచ్ చేస్తామని తెలిపారు. చెరువు కట్టపై అక్రమ పార్కింగ్ చేస్తున్న వాహనాలను తొలగింపజేస్తామని, ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చేసి చెరువును మినీ ట్యాంక్ బండ్గా తయారు చేసేందుకు కృషి చేస్తున్నామని వెల్లడించారు. శ్మశాన వాటికలో ఎలాంటి సమస్యలు తలెత్తకుండా అన్ని మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. చెరువు కట్ట కానుకొని ఎఫ్టీఎల్లో నిర్మాణాలు చేపట్టిన బహుళ అంతస్తుల భవనాలకు రిటర్నింగ్ వాల్ నిర్మాణం ద్వారా దారులు మూసుకుపోయే పరిస్థితి ఉందని, అడ్డంగా ఎఫ్టీఎల్లో భవనాల నిర్మాణం చేపట్టవద్దని ముందే చెప్పడం జరిగిందని, అయినా నిర్మాణాలు చేపట్టారు. వారు ప్రత్యామ్నాయ మార్గాలు చూసుకోవాలని తెలిపారు. వాహనాలను కూడా ఇక్కడి నుంచి తొలగించడం జరుగుతుందన్నారు. పనులు పూర్తయితే చెరువు కట్టపైకి ఎలాంటి వాహనాలు రాకపోకలు అనుమతించడం ఉండదని ఆయన తెలిసి చెప్పారు. ఈ కార్యక్రమంలో GHMC AE Asha, work inspector Srikanth, water works manager Teja, division BRS నాయకులు మేకల హరినాథ్, గడ్డం నరసింహారావు, సయ్యద్ ఇజాజ్, మట్టిసీను, బుర్రి యాదగిరి, పోచయ్య, రాజుగౌడ్, పెంటయ్య, భిక్షపతి, జనార్దన్, శివకుమార్, సీతారాం, డాక్టర్ ఎన్ సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లో. సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా. ప్రత్యేక రాష్ట్రం తెచ్చినోడు, పండుగల్లే పల్లెకొచ్చినోడు, జనమంతా జై కొట్టి పలికటి పేరు జనము బిడ్డ మన కేసీఆర్. సారే మన సారే చల్ సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా.
ఏండ్ల నుండి వెనుక బాటు చూసిండు, ఎత్తుకున్నాడమ్మ గులాబీ జెండా. సావు నోటిలోన తలపెట్టినాడు, స్వరాష్ట్ర పొద్దై వర్ధిల్లినాడు. పథకాలు ఎన్నో పంచినాడమ్మా, ప్రజల గుండెల్లోన నిలిసినాడమ్మ. 2000 ఇచ్చే పింఛను నేడు 5000కు పెంచుతానండు. కళ్యాణ లక్ష్మితో కన్న తండ్రి కొట్టమిచ్చి కాళ్ళు కడిగిండయో. కేసీఆర్ ప్రతి ఇంటికి ధీమా అందించునే 5 లక్షల బీమా. సారే మన సారే పెద్ద సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్లా మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా. ఆత్మహత్యలతో అల్లాడే రైతుకు ఆత్మస్థైర్యమే ఇచ్చినడమ్మ. రైతు బంధు రైతు బీమాను ఇచ్చిన పెద్ద రైతు మన కేసీఆర్. ప్రాజెక్టులెన్నో కట్టినడమ్మ, పంట పొలాలను తడిపినడమ్మ. మిషన్ కోక.
మనం ఏంటంటే ఇదంతా క్లీన్ చేయించుర్రి. మన మున్సిపాలిటీ చెప్తారా, మీరు మనుషులను పెట్టి క్లీన్ చేయించి మెజర్మెంట్ తీసుకుంటే దాని ప్రకారం మనం చేసుకోవచ్చు.
మరి ఇప్పటికే కబ్జా చేసి వెలిసిన భవనాల పరిస్థితి ఏంది ఎఫ్టీఎల్లో?
ఏమే సార్ ఎఫ్టీఎల్ అది హైడ్రా గిడ్రా చూసుకుంటే మనకు సంబంధం లేదు. మాది ఈ మంచి వాకింగ్ ట్రాకు, మంచి వాతావరణము, పిల్లలకు పెద్దలకు walking track, sitting, open gym, health గురించి హెల్త్ పర్పస్గా మొత్తం వీళ్ళకు బాగా మా ఎమ్మెల్యే గారు మేము దీన్ని బ్రహ్మాండంగా చేసి మా ప్రజలకు అందరికీ అందుబాటులో తీసుకొస్తాం దీన్ని.
ఆహ్లాదకరంగా. మరి ఇన్ని కోట్లు పెట్టి దీన్ని డెవలప్ చేస్తున్నారు ఆహ్లాదకరంగా, మరి ప్రజలకు ఉపయోగకరంగా లేకుండా మరి అన్ని పార్కింగ్ ఇక్కడి నుంచి అక్కడ దాకా పార్కింగ్ మరి దాని మీద ఏం చేయలేదు.
అందుకే నేను ఏం చెప్పేదంటే మనం దీన్ని ఇప్పుడు ఇదంతా రిటర్నింగ్ వాళ్ళు అయినాక తర్వాత ఇవన్నీ ఏంటంటే దీనికి ఒక 2 కోట్లతో మా ఎమ్మెల్యే గారు సీసీ రోడ్ శాంక్షన్ చేస్తున్నారు. ఆ సీసీ రోడ్ అయినాక ఇవన్నీ బండ్లు కానీ ఇక్కడ ఏముండయి వెహికల్స్ 4 వీలర్స్ అనేది కట్టమికి రాకుండా ముంగంటే బ్యారిగేడ్స్ ఉంటాయి, దానికి పైప్స్ వేసి వేస్తాము. మళ్ళీ 2 వీలర్ నడుచుకుంటూ పోయే వాళ్ళు వస్తారు. ఇక్కడ సభ్యులు కూడా లెక్క మంచి రెండు సైడ్లో 2 జిమ్ములు పెట్టిస్తాము.
సభ్యులు కూడా లెక్క
ఆ స్టార్టింగ్లో ఒకటి, ఈ స్టార్టింగ్లో ఒకటి జిమ్ చేస్తారు, వాష్రూమ్స్ పెట్టిస్తాము. చిన్న ట్యాంక్ బండ్ లెక్క ఏదైనా ఉంటే ఏదైనా చిన్న చిన్న విందు ఏదైనా అవన్నీ కూడా పెట్టిస్తాం.
బండారాలు, చిన్న స్టాల్స్
మళ్ళీ స్టాల్స్ పెట్టించి కొంత గరీబ్ వాళ్ళు మాత్రం వచ్చిన వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు, పిల్లలు గిల్లలు అంతా. ఎక్కడో పోకుండా మంచి చెట్లకు కూడా ఇక్కడ చెట్లు కూడా అన్ని చెట్లకు కూడా ప్లాన్ చేస్తున్నాము, మంచి చెట్లు.
పానీపూరి షాట్లు, బజ్జీల బండ్లు,
దాంతోపాటు మంచి సీసీ కెమెరాలు కూడా మొత్తం, ఎందుకంటే ఇక్కడ ఎవరికి కూడా న్యాయపరిస్థితి ఇబ్బంది జరగకుండా మనం సొంతంగా సీసీ కెమెరా కూడా పెట్టిస్తా. వచ్చిన ప్రజలకు ఎసుంటి కూడా ఇబ్బంది లేకుండా చూసే మాత్రం మా ప్రాంతం ఆ ప్రాంతం 100%.
పర్యాటక ప్రాంతంగా.
ఇది ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ వాకింగ్ ట్రాక్ అంతా కూడా అయిపోయింది. తర్వాత ఇప్పుడు రిటర్నింగ్ వాల్ కడుతున్నాం. ఎందుకంటే ఇక్కడ పైన కూడా ఈ ప్రజలు కానీ వెహికల్స్ కానీ వస్తే ఈ వాకింగ్ ట్రాక్ వాకింగ్ చేసే ఇబ్బంది జరుగుతుంది కాబట్టి మా ఎమ్మెల్యే గారు అధికారులు అందరితో మాట్లాడి ఇప్పుడు ఒక 1 కరోడ్ ఇది శాంక్షన్ అయింది. ఈ రిటర్నింగ్ వాల్తోనే మొత్తం పైకి ఎవరు కూడా ఎక్కకుండా చేస్తాము. అలాగే తర్వాత సీసీ రోడ్ 2 కోట్లు తీసుకుని రోడ్ వేసి ఇక్కడ వెహికల్స్ కూడా పెట్టకుండా కూడా అంత ఇది చేస్తున్నాము. అందుబాటులోకి మొత్తం ప్రజలకు, పిల్లలకు, పెద్దలకు పర్యాటక, ఎందుకంటే వాకింగ్ కానీ సాయంత్రం పూట కూకొని కానీ మినీ ట్యాంక్ బండ్గా తీర్చిదిద్దడానికి మంచి చెట్లు, సాల్ట్స్ అన్ని కూడా పెట్టి చేస్తున్నాం. దాంతోపాటు దొంగలు కానీ మిగతా వాళ్ళు ఇది కాకుండా కూడా మంచి సీసీ కెమెరా కూడా పెట్టి పోలీస్ స్టేషన్కి అటాచ్ చేసి ఎప్పటికప్పుడు కూడా దీన్ని పరిరక్షణ చేస్తూ ఉంటాం.
ఇక్కడ బిల్డింగ్ కట్టిన వాళ్ళకి ఎంట్రన్స్ ఎట్లా మళ్ళీ ఇప్పుడు ఇబ్బంది అయితే?
వాళ్ళ దారి, ఎందుకంటే అది ఎఫ్టెల్ ల్యాండ్కు చెరువు పక్కన 100 ఫీట్ ఎఫ్టెల్ ఉంటుంది. మనం ఎన్నిసార్లు టౌన్ ప్లానింగ్ వాళ్ళు వీళ్ళు చెప్తూనే ఉన్నాం, అందరూ కూడా అది వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు వాళ్ళు. ఎందుకంటే ఎఫ్టెల్ ల్యాండ్ కట్టారు కాబట్టి మాకు రోడ్ ఇంపార్టెంట్, కట్టుకున్న బాధ వాళ్ళు పడతారు వాళ్ళంతా.
హైదరాబాద్ దృష్టికి తీసుకెళ్తారా ఈ బిల్డింగ్ గురించి?
ఇక ఉంటాయి కదా అన్ని తర్వాత ఉంటాయి కదా. చెరువు కట్ట ప్రజలు ఇంపార్టెంట్, వాళ్ళకి ముందే ఇంటిమేషన్ ఎరుకురం కూడా కట్టుకునే ఉన్నారు, ఏం చేయలేం మనం.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana24 news.